నా పేరు పోలగాని భాను తేజస్వి. నేను కృష్ణా జిల్లా నుంచి వచ్చాను. అంశం ప్రపంచ శాంతి. నేను ఎంచుకున్న శీర్షిక అత్యాశ. ఎన్నో కోట్ల జీవరాశుల సమైక్యం ఒక దేశం. ఒక్కో జీవిది ఒక్కో ఆశ. ఆశకై ప్రాకులాడుతున్న ప్రాణం మనది. అత్యాశకై చెలరేగిన చిన్ని వాదన కోటాను కోట్ల మందిని గల్లంతు చేసింది. విశ్వం మధ్య విపత్తు రేపి ప్రాణాలు బలి తీసుకుంది. ఒక దేశంపై మరో దేశం దండెత్తి అణ్వాయుధాలతో మారణ హోమం సృష్టిస్తుంది. చదువుకున్న తెలివి తక్కువ వారం మనం. తప్పొప్పులు ఆలోచించలేని అధమ స్థానంలో ఉన్నాం. భవితకై బాటలు వేయడం మరచి భవిష్యత్తుని భగ్నం చేసుకుంటున్నాం. పిచ్చి పిచ్చి ఆలోచనలతో ప్రథమంగా ఉండాల్సిన దేశాన్ని అప్రతిష్టల పాలు చేస్తున్నాం. ఏదో సాధించాలని, ఏదో తీసుకురావాలని చూసి మనం మానవులమని మరచి ఎదుటి వారి ప్రాణాలను హతం చేస్తున్నాం. ఈ వైవిధ్యంలో ఒక మనిషి సృష్టించలేనిదంటూ ఏదీ లేదు. పరుల దగ్గర లాక్కోవడం కంటే సొంతంగా చేసుకోవడం శ్రేయస్కరం. ఆడపిల్లను వివస్త్రతను చేసి మన సంస్కృతిని బుగ్గిపాలు చేస్తున్నాం. మనిషిగా పుట్టడం ఒక వరమైతే మానవత్వాన్ని మరచి బ్రతకడం పాపం అయ్యింది. ఎన్నో దేశాల కలయిక ఈ ప్రపంచం. ఈ దేశంలో ఒక భాగం మనం. దేశభక్తి లేకున్నా పర్వాలేదు, దేశంలో అలజడి సృష్టించే వారిని, వారి ఆలోచనలను అరికడదాం. దేశ ప్రగతికై పాల్పడదాం. మన ఆలోచన సరళితో ఈ ప్రపంచ శాంతిని మేల్కొలుపుదాం. నేను, నువ్వు, మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం. ప్రపంచ శాంతి మేల్కొలుపుకి ప్రభంజనమై నడుం బిగిద్దాం. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.